హబక్కూకు 2:4, నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును. విశ్వాసం అంటే ప్రభునందు ఆనందించడం. ప్రభు మన జీవితంలో ఏమైనా గ్రహించి ప్రభు చిత్తానికి లోబడితే తృప్తి కలిగిన శాంతి సమాధానాలు కలిగిన జీవితం వస్తుంది. వ్యర్థమైన దాని కొరకు జనులు కష్టపడి క్షీణించిపోతున్నారు అంటున్నాడు. యెహోవా నేను మొరపెట్టిన ఎన్నాళ్ళు నువ్వు మొర ఆలకించుకుందు అని హబక్కూకు ప్రభువుని అంటున్నాడు. ప్రభు నేను ఊరుకొని శ్రమదినం కొరకు కనిపెట్టవలసి వచ్చింది, నా అంతరంగం కలవరపడుతుందని ప్రార్థన చేస్తున్నాడు. ఆకాశం తెరబడింది, ఆకాశ మండలం ఆయన మహిమతో నింపబడింది. ప్రభు యెహోవా హస్తం చాచాడు, ఆ హస్తంలో ఆయన కిరణాలు బయలుదేరుతున్నాయి, ఆయన బలం దాగుంది. ప్రభువుని చూస్తున్నప్పుడు, దేవుణ్ణి చూసినప్పుడు పరిపూర్ణ విశ్వాసంలోనికి వచ్చాడు. అంజూరపు చెట్లు పూయకుండినను, ద్రాక్ష చెట్లు ఫలించకపోయినా, ఒలివ చెట్లు కాపు అయిపోయినా యెహోవాను నేను ఆనందించుచున్నాను అంటున్నాడు. కాబట్టి విశ్వాసం అంటే భయపడకు, యేసే ఉన్నాడని నిరీక్షణ. విశ్వాసం అంటే సమస్యని నీ నోటితో గద్దించు, సాతాను పారిపోతాడు. విశ్వాసం ఉంటే కృంగిపోవు, నిన్ను లేవనెత్తి యేసే ఉన్నాడు. విశ్వాసం అంటే నిందించుకోవు, ప్రభుని స్తుతి.